పుస్తక కన్నడ పుస్తక బంధి అంగి అక్క తయారో ఇవన్న బండైతే బంధ్య నావు అంగి తయార అంగి అంత తయారు ఫస్ట్ ఈ ನಾಲ್ಕು ಭಾಗ ಈಗ ನೋಡ ಈಗ ನಾಲ್ಕು ಭಾಗ ಐತಿಲ್ಲ ಒಂದು ಎರಡು ಮೂರು ನಾಲ್ಕೈದು ಈಗ ಏನ್ ಮಾಡ್ಬೇಕಾದ್ರೆ ನಾವ అక్కడ ఏం మార్చాకో అంత బాగా మార్చితే ఆ ఇక్కడి ఏం మార్చాకో అంత బాగా మార్చితే జపకి మార్చితే 3 4 ఇలా మడిచి

280 का है हां इधर बन सकते हैं

ये तरह तैयार कर दो मैम